ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గంగారం గ్రామం నేషనల్ హైవేపై సిపి సునీల్ దత్ ఆధ్వర్యంలో బుధవారం అర్ధరాత్రి నాకాబందీ నిర్వహించారు. 60 మంది పోలీసు బలగాలతో నేషనల్ హైవే తిరుగుతున్న వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. దీంతో హైవేపై వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్కు కొంతసేపు ఆటంకం ఏర్పడింది. ఢిల్లీలో పేలుడు ఘటనతో దేశమంతటా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడంలో అధికారులు నిమగ్నమైనారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్రంలో కూడా పలు చోట్ల పోలీసులు నాకాబందీ నిర్వహించి విస్తృతంగా వాహనాలను తనిఖీలు చేపడుతున్నారు.
ఏ ట్రాఫిక్ జామ్ అయిందో మనోళ్ళకు ఇదంతా ఆగింది అనేది చూపెట్టు. అక్కడి వరకు 1 కిలోమీటర్ పైన. మరి.